తెలంగాణ సమాజంలో సామాజిక న్యాయము కాంగ్రెస్ ఎప్పుడు కట్టుబడి ఉన్నది. ఫిబ్రవరి 4 గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించారు, మేము సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నాము, ఫిబ్రవరి 4 సామాజిక న్యాయ దినం అని చెప్పేసి. ఎందుకంటే బీసీలకు సంబంధించిన బిల్లులే కానీ, వర్గీకరణకు సంబంధించిన బిల్లులే కానీ, అంశాలే కానీ ఆనాడు అసెంబ్లీలో ప్రస్తావనకు వచ్చింది, చర్చకు వచ్చింది. ఈనాడు సర్వే తర్వాత తెలంగాణ బీసీలకు సంబంధించి న్యాయపరంగా సముచితంగా 42% రిజర్వేషన్ వాళ్ళ కల్పియాలి. ఆ 42%కు సంబంధించి రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా బిల్లులు పాస్ చేసి ప్రెసిడెంట్కు పంపించినాం. ఈనాడు ఈ ధర్నా ఎందుకు? పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా రావింద్ర గారు ఒక పిలుపునిచ్చారు. సమాజంలో వెనుకబాటుతనాన్ని అంచనా వేయాలంటే ఈ ఎంపిరికల్ డాటా సర్వే అనేది చాలా అవసరము. సర్వే చేసినాము, వారి యొక్క వెనుకబాటుతనం ఏ రకంగా ఉంది, ఏ స్థాయిలో ఉన్నది, దానికి మార్గం ఏంది అంటే ప్రభుత్వ బాధ్యత వహించాలి, వారిని ఆదుకోవాలి, వారికి అండగా ఉండాలి. 1994లో 69% రిజర్వేషన్ తమిళనాడు ప్రభుత్వము ఆనాడు 9th షెడ్యూల్లో తీసుకొచ్చి ఆ రాష్ట్రము బీసీలను కాపాడుకున్నది, ఎస్సీలను కాపాడుకున్నది, ఎస్టీలను కాపాడుకున్నది. ఈనాడు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అయ్యా మేము 42% రిజర్వేషన్ తీసుకొచ్చినాము, బిల్లు పాస్ చేసినాము, ఆల్రెడీ ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ ఉన్నది, ఈ యొక్క బిల్లులు అన్నీ కలిపి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రిజర్వేషన్లు అన్నీ కలిపి మరి ఏ కోర్టు కూడా ఇందులో ఇన్వాల్వ్ కాకుండా ఈ రిజర్వేషన్ కాపాడే బాధ్యత రాష్ట్రపతిది, కేంద్ర ప్రభుత్వానిది. మీరు 9వ షెడ్యూల్లో పొందుపరచండి అని చెప్పి 4 మాసాల నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము.